హాయ్ అండి, welcome to my channel. నేను మీ ధరణి చింతపల్లి. ఏంటండి మీ ఇంట్లో సండే స్పెషల్స్? మా ఇంట్లో అయితే చేపలు, చేపలతో పాతకాలం రెసిపీ, అమ్మమ్మలు తాతమ్మల కాలంలో చేసేవాళ్ళు కదా, ఆ రెసిపీని అయితే చూపిస్తున్నాను. అసలు చేపలు కూడా వండడం రానోళ్ళు కూడా చాలా సింపుల్గా చేసేయచ్చు, తొందరగా అయిపోతుంది. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది రెసిపీ. స్కిప్ చేశారంటే ఒక మంచి రెసిపీని మీరు మిస్ అయిపోతారు. కాబట్టి లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. అమ్మ చేస్తుంది చేపల పులుసు, చూద్దాం రండి. మొదలు పెట్టేద్దాం అమ్మా. రెడీ. చేపల కూర కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దామా? చెప్పమ్మా.
వెల్లుల్లిపాయలు, అల్లం, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, మళ్ళీ మసాలాలో వేసుకోవడానికి ఉల్లిపాయ ముక్కలు, ఉల్లిపాయ కావాలి, మామిడికాయతో లాస్ట్లో కొత్తిమీర.
ఓకే.
మసాలా కోసం మూడు స్పూన్ల ధనియాలు, ఒక స్పూనున్నర జీలకర్ర. ధనియాలు జీలకర్ర మిక్సీ పట్టుకోవాలి. కొంచెం కచ్చపచ్చాగా పట్టి తర్వాత అల్లం వెల్లుల్లిపాయ కూడా వేసి అవి కూడా నలిగిన తర్వాత ఈ ఉల్లిపాయ ముక్కలను వేసుకుందాం.
ఓకే. ఓకే. ఓకే.
ధనియాలు జీలకర్ర మిక్సీ పట్టుకున్నాం కదా, ఇప్పుడు అల్లం ముక్కలు, వెల్లుల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లుల్లిపాయ వేసుకుని మిక్సీ పట్టుకోవాలి.
ఓకే.
మసాలా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో వేసుకోవడానికి ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకుందాం.
మరి చిన్న ముక్కలుగా కట్ చేసావమ్మా, పెద్ద ముక్కలు మళ్ళీ కట్ చేస్తున్నావు?
అవి చిన్న ముక్కలు అవి కూడా వేయాలి. ఇదేమో మసాలా గ్రేవీ కోసం ఇలా వేస్తాము, అవి ముక్కలు కూడా వేయాలి. ఈ మసాలాలోకి ఉల్లిపాయ ముక్కలు ఒక రెండు పాయలు, ఇవి కూడా మిక్సీ పట్టేసుకోవాలి. మామిడికాయని ఇలా పొడుగ్గా ముక్కలుగా కోసుకోవాలి, చీరికల్లాగా. ఇలా పొడవు ముక్కల్లా కట్ చేసుకుని వేసుకోవాలి పులుసు. చిన్న చిన్న ముక్కలు వేస్తే కరిగిపోతాయి.
టెంకలేదమ్మా,
లేతకాయ ఇంకా తయారవ్వలేదు. చేపల కూరలో మామిడికాయ ఒకటే కాదు, ములక్కాయ వేసుకోవచ్చు, తెల్ల వంకాయ వేసుకోవచ్చు. ఈ మధ్య బెండకాయ కూడా వేస్తున్నారంట, నేనైతే ఎప్పుడూ వేయలేదు. ట్రై చేస్తాను, నేను కూడా వేసి చూస్తాను ఈసారి.
వంకాయ
వంకాయ, తెల్ల వంకాయ చెప్పే కదా,
చెప్పావా? ఓకే. ములక్కాయ, బెండకాయ, వంకాయ, దోసకాయ, తెల్ల వంకాయ కాదు నల్ల వంకాయ కూడా గుత్తొంకాయ లాగా మధ్యలో కట్ చేసి వేసాను నేను, అలా కూడా చాలా బాగుంది.
తెల్ల వంకాయ చిచి దోశ. అవునా, తెల్ల వంకాయ, మామిడికాయ, ములక్కాయ ఈ మూడు అయితే నేను వేసాను.
ఉల్లిపాయ కూడా వేసుకుంటారంట, మధ్యలో కట్ చేసి ఉల్లిపాయ వేసుకున్నా బాగుంటుందండి.
ఏమో అదైతే ఎప్పుడు ట్రై చేయాలి, ఈసారి మేము కూడా ట్రై చేస్తాం.
నేను కూడా ట్రై చేయలేదు, ఈసారి నేను కూడా వేస్తాను, ట్రై చేస్తాను.
ఓకే, ఇప్పుడు చేపల కూర ఎలా చేయాలో మొదలు పెడదాం.
సాంబార్లో ఉల్లిపాయలాగా మసాలా. ఓకే, ఇక మొదలెడదామా?
కేజీన్నర చేప ముక్కలు తీసుకున్నామండి. చేపల కూర ఎలా తయారు చేయాలో చూసేద్దాం. సరే, చేపల పులుసు తయారు చేసేద్దామా?
ఓకే
ఇప్పుడు చేప ముక్కలు ఇందులో వేసుకోవాలి.
ఓకే, అదే డైరెక్ట్ ప్రాసెస్ అమ్మా.
అన్నీ ఒకసారి సమానంగా అన్నీ లెక్కగా వేసేసుకోవడం.
నాతో కూడా చాలామంది అన్నారు కలిపేసి మొత్తం మసాలా ఉల్లిపాయలు అన్నీ కలిపేసి పెడితే చాలా బాగుంటుంది గ్రేవీ అదంతా టేస్ట్ కూడా అని అన్నారు. కానీ నేనైతే ఎప్పుడు ట్రై చేయలేదు. మనకి ఫ్రై చేసి నువ్వు ఎలా చేస్తావో అలాగే అలవాటు కదా, అందుకనే నేను చేయలేదు. నువ్వు మొన్న ఒకసారి చెప్పినప్పుడు కూడా నువ్వు చేసిన తర్వాత అప్పుడు టేస్ట్ చేశాక అప్పుడు ట్రై చేద్దామని ఆగాను. ఇప్పుడు నువ్వు చేసిన తర్వాత మళ్ళీ సారి నేను ట్రై చేస్తాను.
ఓకే, ఇప్పుడు ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుందాం.
నెక్స్ట్ ఏంటమ్మా? ఓకే,
ఒకటే ఉల్లిపాయ, ఎక్కువ వేసుకోకూడదు. ఈ మసాలా కూడా వేసుకోవాలి ఇందులో. ఇదేంటంటే ధనియాలు, జీలకర్ర, అల్లం, వెల్లుల్లిపాయ, రెండు ఉల్లిపాయలు గ్రేవీ కోసం అనమాట. చాలా బాగుంటుంది ఇలా వేసుకుంటే. ఈ మసాలా కూడా చేప ముక్కల్లో వేసేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ సాల్ట్ వేసాం కదా, సరిపోతుంది. ఒకవేళ అంతా అయిన తర్వాత చూసి మళ్ళీ వేసుకోవచ్చు. ముందే ఎక్కువ వేసేసి ఎక్కువైంది అనుకోవడం కన్నా తర్వాత చూసి మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు రెండు స్పూన్లు పసుపు, ఇప్పుడు మూడు స్పూన్ల కారం. కారం, ఉప్పు, పులుపు సమానంగా వేసుకుంటే కూర చాలా టేస్ట్ ఉంటుంది. నాకేమీ కొలతలు లేవు, ఉజ్జాయింపుగా వేసేస్తాను నేను. కేజీన్నర చేపలు కాబట్టి ఒక యాభై గ్రాములు ఉండొచ్చు చింతపండు. చింతపండు, కారం, ఉప్పు మూడు సమానంగా వేసాను. దీన్ని చిక్కగా కలిపేసుకుని చిక్కగా పిసికేసుకుని, పులుసు చిక్కగా ఉందని కొంచెం వాటర్ వేసాను. ఆ వాటర్తో ఇలా మంచిగా కలిపేసుకుని మనకి ఎంత గ్రేవీ కావాలంటే అంతే వేసుకోవాలి. ఈ చేప ముక్కల్లోకి చింతపండు పులుసు కూడా వేసుకోవాలి. ఇంకొకసారి కొంచెం వాటర్ వేసి చింతపండు పులుసు వేస్తున్నాను. ఈ చింతపండుకి గ్రేవీకి సరిపోతుంది. చివరిగా ఆయిల్ వేసుకుందాం. కొంచెం ఆయిల్ ఎక్కువే వేసుకోవాలి.
ఎవరు మోక్షిత? ఫోన్ ఎవరమ్మా? హలో అను, ఏమైంది మోక్షిత? ఇటు. అరే బాబు ఏమైంది? అది అట్లా తీయకూడదు, పోద్ది.
దా
నాన్నకు ఫోన్ చేయి.
హలో మాట్లాడు, మాట్లాడు. హలో అను. హలో హలో
ఇప్పుడు ఈ చేపల కూరకి టేస్ట్ అంటే ఊరగాయ పచ్చళ్ళలో ఆయిల్ వేసుకుంటే సూపర్గా ఉంటుంది, ఆ టేస్టే వేరుగా ఉంటుంది.
వెయ్యి వెయ్యి సేవేసాయి.
వేసేస్తున్నాను. ఇప్పుడు చేతితో పని, చేతితోటే కలపాలి. మనకి ఎంత గ్రేవీ కావాలో అంతే పులుసు పోసుకోవాలి. వాటర్ ఎక్కువ పోసేసి ఓ అరగంట గంట అలా ఉడికిచ్చేసిన కూర ముక్కలు తుక్కు తుక్కు.
టేస్ట్ బాగోదు, చెదిరిపోయి ఇరిగిపోతాయి కదా. ముందు స్పూన్ గరిటతో తీయడానికి రావు, ఇరిగిపోతాయి మొత్తం చేప ముక్కలు.
అవును అవును. ఇలా అన్నీ ఇలా లెక్కగా వేస్తే
చేపల కూరలో చేపల కూరలో ఆవకాయ ఆయిలే కాకుండా పచ్చడి కూడా వేసుకోవచ్చు అంట, ఇంకా బాగుంటుందంట. ఆయిల్తో వేస్తే బాగుంటుందా, పచ్చడితో వేసుకుంటే బాగుంటుందా?
అంటే మన ఇష్టం అది. నేనైతే ఆయిల్ వేసాను.
నేను కూడా చేపల కూరలో ఆయిలే వేస్తాను, ఆవకాయ పచ్చడి ఆయిల్.
అన్నీ ఇలా కలిపేసుకుని అన్నీ ఇలా కలిపి పెట్టేసుకున్న తర్వాత ఈ మామిడికాయ ముక్కలు ఇలా వేసుకోవాలి.
అదేంటి మరి మనం మా మనం ఇంట్లో నార్మల్గా చేసే చేపల పులుసులో మొత్తం అంతా ఉడికిపోయిన తర్వాత లాస్ట్ ఒక నాలుగైదు నిమిషాలు ఉన్నప్పుడు వేసి ఉడికిస్తాం కదా మామిడికాయ ముక్కలు.
అంటే ఇవి త్వరగా ఉడికిపోతాయని. ఇప్పుడు అన్నీ కలిపి పెట్టేసాం కాబట్టి పర్వాలేదు, ఇలా కూడా బాగానే ఉంటుంది.
ఎందుకు ఇప్పుడు మరి చేప ముక్క ఉడికిపోయి తర్వాత మామిడికాయ దాంతో పాటు ఉడికిపోతే మెత్తగా అయిపోద్దిగా.
అలా ఏమవదు, మనం ఎక్కువసేపు ఉడికించం కదా, మనకంతా లెక్క ఉంటుంది, ఒక లెక్క.
ఇంకా లెక్క అది వరుస.
ఓ పది నిమిషాలు హై ఫ్లేమ్లో పెడతాం, తర్వాత సిమ్లో పెడతాం.
ఓకే
ఒక ఇరవై నిమిషాలు చేపల కూర రెడీ. అరగంట గంట అవసరం లేదు, అంతే.
ఓకే. నేను కూడా తినలేదు, ఇలా అన్నీ కలిపేసి పెట్టిన చేపల కూర ఇదే ఫస్ట్ టైం టేస్ట్ చేస్తాను, ఎట్లా ఉంటుందో. బాగుంటుంది, బాగుంది కాబట్టే అమ్మ చేస్తానంది. నేను నెక్స్ట్ టైం నా స్టైల్లో కూడా నేను చేసి చూపిస్తాను.
ఇప్పుడు అన్నీ వేసేసాం కాబట్టి చేపల కూర స్టవ్ మీద పెట్టుకుందాం. ఒక ఇరవై నిమిషాలు పది నిమిషాలు ఉడికించుకుందాం. తర్వాత పది నిమిషాల తర్వాత సిమ్లో పెట్టుకుని మొత్తానికి ఒక ఇరవై నిమిషాల్లో చేపల కూర రెడీ అవుతుంది. ముందు చూపించాంగా కొత్తిమీర మర్చిపోయామనుకుంటున్నారా? ఇది లాస్ట్లో అవసరం అండి, ఇది ముందే వేయకూడదు, కూర దించే ముందు వేద్దాం.
బా ఇవన్నీ కలిపేసరికి ఉడకకపోయినా సరే మంచి స్మెల్ వచ్చేస్తుందమ్మా.
ఇప్పుడు కూర పొయ్యి మీద పెట్టేసాం కదా, ఒక పది నిమిషాలు మూత పెట్టేసుకుని హై ఫ్లేమ్లో ఉడికించుకుందాం.
మషి మషి అమ్మమ్మ ఏమండుతుందే? ఏం కూర?
Fish curry.
ఏంటది? ఏం కూరమ్మా? You want కావాలా నీకు? కావాలా? కొంచెం కొంచెం వేయమ్మా. కావాలా?
యమ్మీ.
ఇప్పుడు మాట్లాడదామా?
ఇగో హాయ్ చెప్పు. హాయ్ హాయ్ సే హాయ్.
కాదని ఇప్పుడు చికెన్ ఎన్ని రోజుల్లో తినకూడదంట కదా, ఇప్పుడు ఏం చేద్దామని?
అవును, ఇప్పుడు ఏం చేస్తాం, చికెన్ తినకూడదంటే చేపలు,
వారంలో వారంలో త్రీ ఫోర్ టైమ్స్ చికెన్తో తినాల్సిందే కదా. నేను వచ్చినప్పుడు చికెన్ దమ్ బిర్యానీ చేస్తావు.
ఎగ్ దమ్ము, మష్రూమ్ దమ్ము.
మరి చికెన్ ఒకటేనా ఇంక వేరే కూడా తినొద్దని చెప్తున్నారా?
ప్రస్తుతానికి చికెన్ తినొద్దని చెప్పారు, బర్డ్ ఫ్లూ వస్తుంది కాబట్టి. చికెన్ లేకపోతే నేను దాని ప్లేస్లో ఎగ్, ఫిష్, ఇంకా అంతేలే మనం తినే ఎగ్, మష్రూమ్, ఫిష్ వీటితో మేనేజ్ చేసేయాలి. తినొద్దని చెప్తున్నారు కాబట్టి తినకుండా ఉండడమే మంచిది, మన హెల్త్ కోసమే కదా చెప్పేది.
కానీ చికెన్ తలుచుకుంటేనే నోట్లోకి వాటర్ వచ్చేసి అబ్బా లెగ్ పీసులు అంటే ప్రాణం మాకు.
అవును అవును. కానీ అన్నయ్యని ఎప్పుడు పంపిస్తాం మన వీడియోల్లోకి?
వస్తాడు వస్తాడు.
వస్తాడు మన మామ ఈరోజు కదా. అమ్మా ఏమైంది? అట్టులు. హాయ్ చెప్పు. ఆమె తిన్నారా అడుగు.
హైఫై.
ఏ మనది ఏం కూర మక్షి?
ఒకసారి తిప్పుదాం ఎలా ఉందో అంటే, అడిగంటకుండా ఉండాలంటే ఒకసారి ఇలా తిప్పుకోవాలి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో?
అమ్మో కలర్ఫుల్లా టెంప్ట్ అయిపోతున్నాం, నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి అసలు. చికెన్ చికెన్ అంటాం కానీ చికెన్ ఆ తిన్నంత వరకే టేస్ట్, కానీ చేపల పులుసు తినేసిన తర్వాత మళ్ళీ ఆ పేరు తలుచుకున్నా సరే నోట్లో నీళ్ళు ఊరిపోతూ ఉంటాయి. పులుపు కారం అంత బాగుంటుంది కదా చేపల పులుసు.
అవును.
అమ్మ నువ్వు ఎవరి దగ్గర నేర్చుకున్నావు అమ్మ ఈ రెసిపీ?
మా చిన్నత్తగారి దగ్గర. మీ డాడీ వాళ్ళ పిన్ని మా చిన్నత్తగారు.
ఓకే. మాకు కూడా శ్రీకాకుళంలో చేపలు వస్తాయి, ఇంటికే తీసుకొచ్చేస్తారు, తెంబూరు అక్కడి నుంచి తీసుకొస్తారనమాట. ఇంకా మాకు దగ్గరలో కూడా హిరమండలం గొట్టా బ్యారేజ్ అవి ఉన్నాయి, అక్కడి నుంచి ఇంకా పెద్ద పెద్ద ఫ్రెష్ చేపలు వస్తాయి, వాటితో కూడా చాలా బాగుంటుంది టేస్ట్. లాస్ట్ టైం నేను వీడియోలో కూడా చూపించాను కదా, తెంబూరు దగ్గర నుంచి తీసుకొచ్చినవి పెద్ద పెద్ద చేపలు అనమాట. మేము వస్తున్నాము అని తెలియగానే మా అత్తయ్య గారు చెప్పేస్తారు ఆవిడకి తీసుకురమ్మనేసి, చేపలు రొయ్యలు తీసుకొస్తారనమాట. చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. అక్కడ
నా నాటుకోళ్ళు మర్చిపోయావే.
పల్లెటూరు అంటే ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు కదా, నాటుకోళ్ళు ఉంటాయి.
మేము వెళ్ళినప్పుడు మాత్రం చక్కగా తినేస్తాం నాటుకోళ్ళు, చేపలు, రొయ్యలు అన్నీ కూడా. ఇక్కడంటే పెద్దగా కొనుక్కొని తినం, కానీ ఇక్కడంటే కొనాలి నాటుకోళ్ళు, అందుకని వాటి జోలికి అంతగా వెళ్ళము.
అమ్మ కట్ట
మళ్ళీ అది కొని మళ్ళీ దాని డ్రెస్సింగ్ అదంతా ప్రాసెస్ కాబట్టి చాలామంది అడిగారు నన్ను నాటుకోడి రెసిపీ షేర్ చేయమని.
ఎక్కెక్కే దాన్ని దాన్ని ఎక్కెక్కే.
కుదిరినప్పుడు చేస్తాను, ఎందుకంటే అంత ఎక్కువగా అయితే ఇక్కడ ఏం తినం మేము. అదనమాట. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది కదమ్మా.
ఇప్పుడు ఒకసారి కూర చూద్దాం ఎలా ఉందో.
ఎలా ఉంటుంది, అదిరిపోద్ది.
అయితే ఒకసారి మళ్ళీ కలబెట్టి గ్రేవీ దగ్గరికి వచ్చేస్తుంది. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం.
ఓకే,
ఇప్పుడు కొత్తిమీర కట్ చేసుకుందాం. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుందాం. ఇప్పుడు చేపల కూర రెడీ.
మంచిగా ఆయిల్ తేలుంది పైకి, మంచి కలర్ఫుల్గా.
మామిడికాయ కూడా ఉడికిపోయింది.
నేను అనుకున్నానమ్మా మొత్తం మ్యాష్ అయిపోద్దేమో అనుకున్నాను, కానీ చక్కగా బాగుంది.
అవ్వదు, అవును అవ్వదు,
మనం రెగ్యులర్గా ఉండే చేపల కూరకి దీనికి పెద్ద డిఫరెన్స్ ఏం లేదు చూడడానికైతే.
అవును. ఎందుకు డిఫరెన్స్ లేదు?
ప్రాసెస్ ప్రాసెస్ డిఫరెంట్
ప్రాసెస్ ఒకటే, వండే విధానం మాత్రం అన్నీ కలిపి ఒకసారి లెక్కగా పెట్టేయాలి.
అదే అంటున్నా, చూడడానికి డిఫరెన్స్ ఏం లేదు కానీ ప్రాసెస్ కొంచెం డిఫరెన్స్.
అంతే.
టేస్ట్ చూసాక అప్పుడు చెప్తాను డిఫరెన్స్ ఉందా లేదా.
మసాలా అయితే ఒకటే, ఎప్పుడు ధనియాలు, జీలకర్ర, అల్లం వెల్లుల్లిపాయ అంతే
మీరు వండుకున్న చేపల కూర బాగోదా ఏంటి అని కామెంట్స్ చేశారు. మనం వండుకున్నాం కాబట్టి టేస్ట్ మనకే తెలుస్తుంది కాబట్టి మనమే బాగుందని చెప్తున్నాం అంతే.
అంతే మరి.
అమ్మ చేసింది నీస్ లైట్గానే ఉంటుంది అన్నట్టు లైట్గా కొంచెం సాల్ట్ వేసుకోవాలా.
చేపల పులుసు రెడీ చేసేటప్పుడు కొంచెం సాల్ట్ వేసాం కదా ఒక స్పూను, అది సరిపోతుందా లేదా అని కొంచెం లాస్ట్లో కొంచెం సాల్ట్ వేసాను లెక్కగా, ఇదైతే సరిపోతుంది. చేపల కూర రెడీ అయిపోయింది. ఒకసారి తిప్పేసుకుని దించేసుకుందాం.
సోహి, నీకు నాన్ వెజ్లో ఏమి ఇష్టం? ఫిష్ ఇష్టమా?
నాకు కూడా ఫిష్ ఇష్టం. నీకేమి ఇష్టం?
కక్కం చూడి, చిన్నప్పుడు లడ్ చిన్నప్పుడు మామయ్యకో ప్లేటు నాకో ప్లేట్ ఉండేది. ఇది నా ప్లేట్. చిన్నప్పుడు స్కూల్లో అన్నం తినేవాళ్ళం కదా, ఆ ప్లేట్ అది. లడ్డు మీద అమ్మమ్మ దగ్గర.
లడ్డు మాయదే, లడ్డు మాయ పిల్లలకి ఇష్టం. బేబీ పుడుతుంది కదా మనకి.
అబ్బా భలే ఉందమ్మా,
నీకు ఇష్టం కదా సోహి ఫిష్ కర్రీ, తీసుకో.
ఇష్టం. బానా బానా
సూపర్, చాలా బాగుంది, చాలా బాగుంది.
అమ్మా.
పులుపు కారం అన్నీ సరిపోయాయి. కొంచెం డిఫరెన్స్ తెలుస్తుంది మొన్న చేసిన దానికి ఇప్పుడు చేసింది. చాలా బాగుంది చేపల కూర. చేపల కూరని చాలా రకాలుగా వండుకోవచ్చండి. ఇలా అన్నీ కలిపేసి పెట్టింది కూడా ఇంకా చాలా బాగుంది. చేపల కూర మధ్యాహ్నంకి ఒక టేస్ట్, సాయంత్రంకి ఒక టేస్ట్, రేపటికైతే ఇంకా చాలా బాగుంటుంది. ముక్క ముక్కకి పులుసు అంతా కూడా బాగా పట్టి ఆ గ్రేవీ అంతా కూడా ఇంకా థిక్గా అవుతుంది. అప్పుడు ఇంకా చాలా బాగుంటుంది. అసలు చేప ముక్కతో అలా బయట పెట్టేసినా పాడవదు కదమ్మా, అలాగే ఉంటుంది టేస్ట్ కూడా.
అవును, రేపటికి ఇంకా బాగుంటుంది. నైట్ నిద్ర చేసిన చేపల కూర ఇంకా బాగుంటుంది.
అలా తిన్నాం చాలాసార్లు, కానీ ముక్క ఎప్పుడు మిగలలేదు. ఓన్లీ గ్రేవీ మాత్రమే ఉండేది. గ్రేవీయే చాలా బాగుంది. రెసిపీ ప్రాసెస్ చూసారు కదా, చాలా సింపుల్ ప్రాసెస్. వీడియోని ఇంతవరకు చూసారు కదండి. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వెళ్తా వెళ్తా వీడియోకి లైక్ కొట్టడం మర్చిపోకండి. ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. This is Dharani Chinthapalli signing off. Bye bye.
Bye bye.